రైతు సోదరులకు నమస్కారములు. రైతుల అభివృద్ధి కాంక్షించే హైటెక్ అన్నదాత ఛానల్లో ప్రతిరోజు వివిధ రకాల పంటల గురించి, వ్యవసాయ అనుబంధ సంఘాల గురించి అన్ని విషయాలు తెలియజేస్తుంది.
సోదరులందరికీ శుభోదయం. ఈరోజు సపోటా సాగులో రకాల గురించి తెలుసుకుందాము. పాల మన రాష్ట్రంలో విస్తారంగా సాగులో ఉన్న రకం ఇది. దిగుబడి ఎక్కువగా ఉంటుంది. పండు పరిమాణం చిన్నగా ఉంటుంది. కోలగా ఉండి గుత్తులు గుత్తులుగా కాస్తుంది. తోలు పలుచగా ఉండి కండ మృదువుగా ఉండి అధిక తీపి కలిగి ఉంటుంది. పండ్లు నిలువ చేయడానికి, రవాణాకు కూడా, ఎగుమతికి కూడా అనుకూలంగా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి క్రికెట్ బాల్. పండ్లు పెద్దవిగా గుండ్రంగా ఉంటాయి. కండ రవ్వలుగా ఉంటుంది. గింజలు అధికంగా ఒక మోస్తారు తీపి కలిగి ఉంటుంది. సముద్ర మట్టం నుండి వెయ్యి అడుగుల ఎత్తు వరకు గల ప్రాంతాలు, పొడి వాతావరణంలో ఇది బాగా పండుతుంది. రెండో మూడవది ద్వారం ద్వారపుడి. పండ్లు ఆకారంలో క్రికెట్ బాల్ రకంలో రకం వలె ఉండి చిన్న పరిమాణంలో ఉంటాయి. కండ బాగా రవ్వలుగా ఉంటుంది. T S S twenty one seven B ఉంటుంది. కీర్తిభర్తి నెక్స్ట్ వన్. పండ్లు ఆకారంలో అండాకారంలో ఉండి పైతోలు మందంగా, కండ తీయగా ఉంటుంది. T C T S S twenty four త్రీగా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి కాలిపత్తి. పండు కోలగా పరిమాణం మధ్యస్థగా ఉంటుంది. తోలు మందంగా, కండ తీయగా, రుచిగా ఉంటుంది. నిల్వ చేయడానికి, రవాణాకు, ఎగుమతికి చాలా అనుకూలం. అధిక దిగుబడినిచ్చే రకము టీసీఎస్.